స్థానం ఎప్పుడు కూడా ఇంట్లో తూర్పు అవుతుంది. ఒకవేళ తూర్పు కుదరట్లేదు, తూర్పు ఆగ్నేయంగా వెళ్ళొచ్చు. అంటే సౌత్ ఈస్ట్ కార్నర్ వైపుగా కూడా వీటిని పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఒకవేళ ఇలా కూడా కుదరట్లేదు, పడమరలో పెట్టుకోవచ్చు. పడమర అంటే వెస్ట్. ఒకవేళ వెస్ట్ ఎగ్జాక్ట్గా మీకు కుదరట్లేదు అనుకున్నప్పుడు వెస్ట్ నుంచి మీరు నైరుతి వైపు కూడా జరగవచ్చు. అంటే సౌత్ వెస్ట్ కార్నర్ ఇటువైపు కూడా జరిగేటువంటి ప్రయత్నం చేయొచ్చు. కానీ దేవతా మందిరంలో ఒకవేళ స్టెప్స్ లాగా మీరు ఏమైనా పెట్టుకోదలుచుకున్నారంటే పైన నాలుగు ఫోటోలు, కింద ఇంకో నాలుగు ఫోటోలు ఇలా, లేదా విగ్రహాలు ఇలా అన్ని పెట్టుకోవడానికి గాను స్టెప్స్ లాగా పెట్టదలుచుకున్నారనుకోండి, కొంతమంది ఏం చేస్తారని అంటే శుభ్రంగా రాతితోటి కట్టేస్తారు పర్మనెంట్గా. సొంత ఇల్లు ఎప్పటికీ ఉంటుంది కదా ఆ భావంతో కట్టేస్తారు. ఇలా కట్టేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మీరు పడమరలో కానీ లేకపోతే పడమర నుంచి కొంచెం ప్రక్కగా జరిగి నైరుతికి వచ్చేటటువంటి పక్షాల్లో మాత్రం రాతితో అయినా కట్టుకోవచ్చు, అంటే ఇటుకతో అయినప్పటికీ కూడా కట్టుకోవచ్చు. ఒకవేళ సలవరాతితో చేసేటువంటి మందిరాలు అంటే మార్బుల్తో వచ్చేటువంటి మందిరాలు లాంటివన్నీ పెట్టుకోవాలన్నా కూడా ఇబ్బంది లేదు. కానీ తూర్పులో ఏర్పాటు చేసేట్లయితే తూర్పులో బరువు ఎక్కువ ఉండకూడదు. అందుకోసం అని చెప్పని అక్కడ మాత్రం వుడ్తో చేసినటువంటివి ఏమన్నా పెట్టుకున్నట్లయితే, చెక్కతో చేసినటువంటి ఏమన్నా పెట్టుకున్నట్లయితే అప్పుడు మీకు ఇలాంటి ఇబ్బందులు రావు. కనుక తూర్పు కానీ ఆగ్నేయం కానీ ఇటువంటి వైపు వెళ్ళేటప్పుడు మాత్రం ఈ జాగ్రత్తలు తీసుకునేటువంటి ప్రయత్నాలు చేయడం మంచిది. కనుక తూర్పు లేక పడమర ఇటువైపు మాత్రమే దేవుడి గది ఉండటం మంచిది. లేదా తూర్పు ఆగ్నేయం ఇంకా కూడా మంచిదిగా చెప్పుకోవాలి. తప్పదు అనుకునేటువంటి సందర్భాల్లో పడమట నుంచి కొంచెం ప్రక్కగా జరిగి నైరుతి వైపుగా అయినప్పటికీ కూడా దేవతా సంబంధమైనటువంటి కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అలానే విగ్రహాలు ఏమైనా పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈ దేవుడి గదిలో కూడా ఆరు అంగుళాలకు మించకుండా ఉండేటువంటి విగ్రహాలను అయితే మాత్రం ఏర్పాటు చేసుకోవచ్చు. ఆరు అంగుళాలు లోపలగా ఉండేటువంటి విగ్రహాలకి పెద్దమైనటువంటి నియమాలు అయితే ఉండవు. కనుక మరీ ఎక్కువ ఫోటోలు మరీ ఎక్కువ విగ్రహాలు కాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. మంచి ఫలితాల్ని అందుకోండి.
గురుగారు.